శ్రీలంకతో నిన్న జరిగిన థర్డ్ టీ ట్వంటీ మ్యాచ్ లో టీమిండియా ఓడిపోయే మ్యాచ్ గెలిచేసింది భయ్యా. పార్ట్ టైం బౌలర్స్ అయిన రింకు సింగ్ అండ్ సూర్యకుమార్ యాదవ్ అద్భుత బౌలింగ్ చేసి మ్యాచ్ ని టై చేశారు. మ్యాచ్ వివరాల్లోకి వెళ్తే నూట ముప్పై ఎనిమిది పరుగుల స్వల్ప లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలోకి దిగిన శ్రీలంక మొదట్లో కాస్త కుదురుగా ఆడిన చివర్లో చేతులెత్తేసింది భయ్యా. లాస్ట్ ఫోర్ ఓవర్స్ లో మాత్రం కేవలం ట్వంటీ టూ రన్స్ చేసి సెవెన్ వికెట్స్ కోల్పోయింది. చివరి ఓవర్లో ఆరు పరుగులు చేయాల్సి ఉండగా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన బౌలింగ్తో మ్యాచ్ని టై చేశాడు. సూపర్ ఓవర్లో మొదటగా బ్యాటింగ్ చేయడానికి వచ్చిన శ్రీలంక టీంకు మొదటి రన్ వైడ్ రూపంలో రాగా రెండవ రన్ సింగిల్ రూపంలో వచ్చింది. అయితే సెకండ్ బాల్కే క్యాచ్ ఇచ్చి పెరారే అవుట్ కాగా నెక్స్ట్ బ్యాటింగ్ వచ్చిన నిశంక కూడా మొదటి బాల్కే అవుట్ అయిపోయాడు. దీంతో సూపర్ ఓవర్లో శ్రీలంక కేవలం రెండు పరుగులు మాత్రమే చేయగలిగింది. ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన టీమిండియా సూర్యకుమార్ యాదవ్ మొదటి బాల్నే ఫోర్ గా మలిచి టీమిండియాకు విజయాన్ని అందించాడు. అద్భుతమైన బౌలింగ్ అండ్ బ్యాటింగ్ చేసిన Washington Sundar player of the match గా నిలవగా సూర్యకుమార్ యాదవ్ తన పర్మనెంట్ కెప్టెన్ గా చేసిన మొదటి సిరీస్ లోనే గెలవటమే కాకుండా ప్లేయర్ ఆఫ్ the series గా కూడా నిలిచాడు.